ఈ మహా ఉత్సవం కేవలం మాకే కాదు, మొత్తం విజయనగర సామ్రాజ్యానికే ఆత్మగౌరవం వంటిది. కాబట్టి ఇది కేవలం మాకు మాత్రమే కాదు, మన రాజ్య గౌరవానికి సంబంధించిన విషయం. దీనికి గనక ఏ విఘ్నం కలిగినా లేక అడ్డంకి వచ్చినా మేం అస్సలు సహించం. ఇక వెళ్ళండి, మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. మన అతిథులను కూడా జాగ్రత్తగా చూసుకోండి. మహా ఉత్సవం రోజున కలుద్దాం.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల
అచ్చి అచ్చి!
క్షమించండి మహారాజా, దయచేసి ఇటువైపు నుంచి వెళ్ళండి, వారికి జలుబు చేసింది.
వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల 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 వారికి.
రాజులందరూ ఇలానే ఉంటారా రామా?
ఎలా?
ఇలానే కఠినంగా, గంభీరంగా, క్రమశిక్షణ కలిగి. చూడలేదా నేనెలా ఆదేశించి వెళ్ళిపోయారో?
వారు మహారాజు కఠినంగా ఉండి తీరుతారు కదా. అయినా సరిగ్గా చూస్తే ఒక మహారాజుకే ఎక్కువ బాధ్యతలు ఉంటాయి, తమ ప్రజల పట్ల, తమ రాజ్యం పట్ల.
అర్థమైంది బాబు, అర్థమైంది. ఇక నువ్వు కూడా అర్థం చేసుకో. కొంచెం అయినా బుద్ధుంటే ఇంటికి వెళ్ళగానే అన్నిటికంటే ముందు కషాయం తాగురామా. ఉత్సవం రోజుకి నీకు నయం కాకపోతే ఏం జరుగుతుందో ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది.
ఆ అర్థమైంది. ఇప్పుడు ఈ మామూలు జలుబు కోసం నేను నా ప్రాణాలు పోగొట్టుకుంటానా ఏమిటి?
ఇదే మంచి అవకాశం చంద్రమణిని దక్కించుకుని ప్రపంచంలోనే అందరికంటే గొప్ప ధనవంతుణ్ణైపోవటానికి. పైగా అన్నిటికంటే అద్భుతమైన విషయం ఏంటంటే ఎవ్వరూ ఎప్పటికీ తెలుసుకోలేరు ఈ పని చేసింది నువ్వు అని. <laughs> నిన్ను ఎవరు అనుమానిస్తారు? ఎవ్వరూ అనుమానించరు. రామకృష్ణ కూడా అనుమానించడు. అంత చాతుర్యం గల పండితుడు. ఆలోచించి ఆలోచించి పిచ్చివాడైపోతాడు. చివరికి చంద్రమణి ఎవరు అపహరించారో తెలియక. <laughs>
ఆహాహాహాహాహా, ఇప్పుడు నిజంగా ఎంత హాయిగా అనిపిస్తుందో.
హ్మ్.
అందరికీ జలుబంటించి వీడికి చాలా హాయిగా అనిపిస్తుందట. ఇలా అంటున్నది నేను కాదు, అంటున్నది అత్తయ్య.
అయితే ఆవిడ కూడా గుర్తు చెయ్యి, ప్రతి సమస్యలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక అవకాశం ఖచ్చితంగా దాగుంటుంది. మనం సమస్య గురించి ఆలోచిస్తూ కూర్చుంటే అప్పుడు అవకాశం మన చెయ్యి జారిపోతుంది.
మామూలుగా నువ్వు చెప్పే ప్రతి విషయం నాతో అర్థమైపోతుంది, కానీ ఇప్పుడు అవ్వట్లేదు. అందుకే ముందే ఎదుగుతున్నాను. అయినా నువ్వు చెప్పిన దానికి అర్థమేంటి?
చూడు గుండప్ప, ఒకటైతే నిశ్చయమే, ఎవరో ఒకరు ఈ మహోత్సవ కార్యక్రమాన్ని అవకాశంగా తీసుకుని చంద్రమణిని అపహరించడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. ఎందుకో తెలియదు కానీ నాకేమనిపిస్తుందంటే ఈ ప్రయత్నం ఎవరో బయట వాళ్ల వైపు నుంచే జరుగుతుందనిపిస్తోంది. మరి ఈ మహా ఉత్సవంలో బయట వాళ్ళు ఎవరు?
ఎవలు?
ఆ ఐదుగురు అతిథులు, గాయకులు. ఇప్పుడు యుక్తి తర్కాన్ని బట్టి ఇలాగే జరిగే అవకాశం ఉందనిపిస్తోంది. ఒకవేళ చంద్రమణిని అపహరించడానికి ప్రయత్నం జరిగితే అది ఖచ్చితంగా ఆ ఐదుగురు గాయకుల్లో ఎవరో ఒకరి వైపు నుంచే జరుగుతుంది.
కానీ ఇది కేవలం అనుమానం అంతే. మీరు అనుకునేది తప్పవచ్చు కదా?
తప్పకుండా తప్పవ్వచ్చు. నిజానికి నేను కోరుకునేది కూడా నా అనుమానం తప్పవ్వాలనే. ఎందుకంటే ఏ కళాకారుడైనా దొంగని తెలిస్తే నిజం చెప్తున్నాను, అందరికంటే ఎక్కువగా నేనే బాధపడతాను. కళాకారులకి తగిన గౌరవం లభించాలి, శిక్ష కాదు. కానీ నేను ఎటువంటి అనుమానాన్ని తేలిగ్గా తీసుకోలేను. చంద్రమణికి ఆపద ఉన్న ప్రతి అనుమానాన్ని, ప్రతి సందేహాన్ని దర్యాప్తు చేయటమే నా ముఖ్య కర్తవ్యం. నేనది నిర్వర్తించి తీరుతాను.
ఎలా?
నాకు వచ్చిన ఈ జలుబు సమస్యని ఆసరాగా తీసుకుని కషాయం ఇచ్చే వంకతో నేను మహల్లోకి వెళ్ళి అక్కడ ఐదుగురు గాయకుల్ని కలుస్తాను. వారితో మాట్లాడి విషయం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. వాళ్ళక్కడికి చంద్రమణి కోసం ఏమైనా వచ్చారేమో అని.
ఏమంటున్నారంటే చాలాసార్లు పులి గురించి జాగ్రత్తలు తీసుకునే గోలలో పడి మనం మన కాలి కింద నుంచి పాక్కుంటూ వెళ్లిపోయి తేలుని పట్టించుకోము. అది పులి కంటే కూడా చాలా ప్రాణాపాయం కలిగించొచ్చు. మరోలా కూడా జరగచ్చు కదా. ఇంట్లోనే ఎవరైనా ఉన్నారేమో, ఆ చంద్రమణి మీద వాళ్ళు తమ కుదృష్టి కలిగి ఉన్నారేమో.
అమ్మా ఇక్కడికి రండి. ఓహోహోహోహోహో, తాత్విక విషయాలు, సుదీర్ఘ ఆలోచన. అరే మా అమ్మకి ఎవరి దిష్టి తగలకూడదు. అరే ఎవరైనా దిష్టి చుక్క పెట్టండి. అరే అమ్మే పెట్టేసుకున్నారు. అయితే ఇప్పుడు నేను ఈ దర్యాప్తుని మహల్లోని వారితోనే మొదలు పెడతాను.
ఎవరితో?
చాలా రోజులుగా ప్రభు శ్రీ తాతాచార్యుని కార్యకలాపాలు సామాన్యంగా ఉన్నాయి. వారింటి నుంచే మొదలు పెట్టాలనుకుంటున్నాను.
ఒరే మణి, నువ్వెప్పుడైనా కప్పని చూసావా?
చూశాను.
అది కాదు, అడవి కప్ప. దానికింత బారు నాలుకుంటుంది. ఒకే చోట కూర్చుని నాలుక బయటకు పెట్టి దూరంగా ఉన్న ఈగల్ని పురుగుల్ని చటుక్కున మింగేస్తుంది.
చూశాను కదా.
ఎక్కడ చూసావు?
ఇందాకే కొంచెం సేపటి క్రితం రాజ్యసభలో మన ముసలోడిని మన ముసలోడే అడవి కప్పలా అనిపించాడు ఆ విదేశీ గాయనిని చూస్తూ.
ఒరే మణి, మన పని అయిపోయినట్టే. ముసలాడంతా వినేశాడు.
ఇప్పుడు ఇక దెబ్బలు తినడానికి సిద్ధంగా ఉండు. ఇక ఈ ముసలోడు మన ఇద్దరిని విడిచిపెట్టాడు.
వినలేదు ముసలాడు, ఏమీ వినలేదు. మన ముసలాడు ఇంకా తెల్లదొరసాని ఊహల్లోనే మునిగి తేలుతున్నాడు. ఇతనికి అసలు ఏమీ వినిపించట్లేదు, కనిపించట్లేదు.
నిజంగానా?
కావాలంటే నువ్వే చూడు.
నిజంగానా? ఉండు, నేను ఇప్పుడే చూస్తాను. దుస్తుడా, దుర్మార్గుడా, సిగ్గులేని సుడ్డా.
గురుగారు, గురువుగారు, మన లోకంలోకి వచ్చేయండి గురువుగారు. గురువుగారు, గురువుగారు, మీ చేతిలో ఇంత అందంగా ఉన్నదేంటిది?
ఇది చెవిపోగు.
ఎవరి చెవి పోగు గురుగారు?
ఇది తనదే.
ఓ, అయితే ఈ పోగు మంచి వయసులో ఉన్న ఆ తెల్ల దొరసానిదా?
దీనికి అర్థం ఏంటో మీకు తెలుసా?
ఏమిటి గురువుగారు?
దీని అర్థం ఏమిటంటే, నా భాగ్యం నాకు ఆ విదేశీ తెల్లదొరసానిని మళ్ళీ కలవగలిగే అవకాశం ఇచ్చింది అని.
అంటే దీని అర్థం ఈ చెవి పోగు వంకతో తిరిగి ఆ విదేశీ గాయనిని మళ్ళీ కలుస్తారన్నమాట.
సర్వం జగన్నాథం, సర్వం జగన్నాథం. దేవుడిపై నాకున్న ఆరాధన, నా పూజ, భక్తి అన్నీ స్వామివారికే అంకితం. కానీ మా స్వామివారి జీవితం భగవన్ నామస్మరణకే అంకితం. నామం అంటే గుర్తొచ్చింది స్వామి, అది వారి పేరేంటి? వారు మిమ్మల్ని కలవడానికొచ్చారు.
ఎవరు?
రామకృష్ణ పండితులు గారు.
రామకృష్ణ పండితులా?
అవును స్వామి.
ఇక్కడికా?
అవునండి.
నువ్వా?
ప్రణామాలు గురువర్యా.
నువ్విక్కడేం చేస్తున్నావు?
ఏముందాచార్య, మహోత్సవానికి సమయం దగ్గర పడుతుంది. అందుకే ఎంత త్వరగా అన్ని పనులు పూర్తి చేస్తే అంత మంచిదనిపించింది. ఇకపోతే ఇదిగోండి మహాపూజకి కావాల్సిన సామాగ్రి జాబితా. ఇది మీరు తయారు చేశారు. నేనిది మొత్తం జాగ్రత్తగా చూశాను. ఎంత ఎక్కడ అవసరం ఉందో నా లెక్క ప్రకారం అందుకు అనుమతి కూడా ఇచ్చేశాను. ఇక మీరిది చూపించి రాజకోశాగారం నుంచి ఏ ఇబ్బంది లేకుండా ఎంత ధనం కావాలంటే అంత తీసుకోవచ్చు.
ఆ సరే సరే, తీసుకో. రేపు ఉదయమే వెళ్ళి రాజ్యకోశాగారం నుంచి జాబితా కావలసిన ధనం.
లేదు లేదాచార్య, ఇది నేను అనుమతి ఇచ్చిన జాబితా కాదాచార్య.
మరి
అనుమతి ఇచ్చిన జాబితా ఇది. ఇది చూపించి మీ శిష్యులు రాజకోశాగారం నుంచి ధనం తీసుకోవచ్చు.
ఇదా? ఇదేనా ఆ జాబితా?
నేను మీరు తయారు చేసిన జాబితా చూసినప్పుడు నాకొక విషయం తెలిసింది. బహుశా మీరు పొరపాటున సామాగ్రి పేర్లు చాలాసార్లు రాసినట్టున్నారు. అదీ కాక చాలా సామాగ్రి సంఖ్య కూడా చాలా ఎక్కువగా వేశారు. క్షమించండి ఆచార్య, కానీ కొన్ని సామాగ్రి కావాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే అవి ముందు నుంచే మహల్లో ఉన్నాయి కాబట్టి. అందుకే నేను జాబితాలో నుంచి సామాగ్రిని తీసేశాను.
తీసేశారా లేక శూన్యం చేసేశారా?
దీంతో మహాపూజ కాదు కదా, కనీసం నా శ్రాద్ధ పూజ కూడా చేయలేం.
అయ్యో, శుభం మాట్లాడండి ఆచార్య. శ్రాద్ధ పూజ మీ శత్రువులకి జరగాలి. మీరు పాపి చిరాయు కదా. అనుమతి ఇప్పించండి, వెళ్ళొస్తాను. ప్రణామాలు.
చూసారా, దీన్ని భయం అంటారు. ఒక మహాపండితుడంటే భయం. నాకంటే చిన్నవాడు, అందుకే నా దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాడు.
ఆశీర్వాదమా? మిమ్మల్ని పాపి అని వెళ్ళాడు. పాపి చిరాయు అంటే అర్థం భగవంతుడికి కూడా తన లోకంలో పాపులు ఉండటం ఇష్టం లేదు. అందుకే కదా పాపాత్ములందరికీ దీర్ఘాయువు ప్రసాదించాడు. అది ఆ పాపాత్ములు దుష్టులు తన లోకానికి దూరంగా ఉండాలి అని, ఈ భూమి మీదే మగ్గుతూ ఉండాలని. అయ్యో గురువు గారు, తిప్పి తిప్పి మిమ్మల్నే మహాపాపి మహాదుష్టుడు అనేసి వెళ్ళిపోయాడు ఆ పండితుడు.
రామా! చాలా అతి చేస్తున్నాడు. ఇప్పుడు నేను ఎలాంటి ఆట ఆడతానంటే ఈ రామకృష్ణ పంతులు తప్పించుకోవడం అసాధ్యమైపోతుంది.
నేను చెప్పింది గుర్తుంది కదా గుండప్ప, ఏం చేయాలో?
గుల్తుంది గుల్తుంది, అంతా గుల్తుంది. నువ్వు ఆ గాయలతులు తీసి కషాయం తాగిస్తావు. వాళ్ళని గమనిస్తాను, దర్యాప్తు చేస్తాను, వాళ్ళు మనీని అపహరించకుండా.
సరే, కొంచెం మారు, కొంచెం మారు. నేను చెప్పేది కొంచెం జాగ్రత్తగా వినటం నేర్చుకో. కషాయం నేను కాదు, నువ్వు వాళ్ళకి తాగించాలి. అప్పుడు వాళ్ళతో మాట్లాడి నేను తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను వాళ్ళ మనసులో ఏముందో అని. అర్థమైందా?
నేను చెప్పింది అదే కదా.
నేను చెప్పింది తుదా అదే దాదా. ఇంకా పద.
ఎవరు?
ఆ అతిథి గారు గుర్తుపట్టలేదా? నేను రామకృష్ణుని. ఉదయం మిమ్మల్ని కలిశాను కదా మహల్ ద్వారం వద్ద మీకు స్వాగతం పలకడానికి. ఆ మీ అభ్యాసం ఎలా జరుగుతుంది?
ఈ జలుబు వల్ల దారుణంగా తయారైంది మా పరిస్థితి.
మీరు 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 ఎందుకు దిగులు పడుతున్నారు మహాశయ? మీ ఈ సమస్యకి తీసుకువచ్చాం మాతో పాటు ఒక పరిష్కారం. ఇది తాగితే మీ జలుబుకు శాశ్వతంగా ఉపశమనం.
అరే గుండప్ప, ఇది కవిత అయిపోయింది. మహాశయ, మీ కవిత ప్రభావం మా మీద కూడా పడుతుంది. వెళ్ళు, వీరికి కషాయం తాగించు.
సలే సలే ఉండు.
కషాయమా?
అవును మహాశయ, కషాయం మా అమ్మగారే స్వయంగా తయారు చేశారు, ఇంట్లోని ఔషధాలను కలిపి. ఇది తాగగానే మీకు చాలా హాయిగా అనిపిస్తుంది, మీకు పూర్తిగా నయమైపోతుంది.
నయమైపోయి తీరాలి మహాశయ. ఇలాంటి సువర్ణ అవకాశాన్ని చేయి జారనివ్వలేం కదా.
ఎలాంటి సువర్ణ అవకాశం మహాశయ?
స్వయంగా మహారాజులు శ్రీకృష్ణదేవరాయల వారి రాజసభలో మా గాన ప్రతిభను చూపించగల సువర్ణ అవకాశం.
ఈ అధికారి ఎక్కడున్నాడు?
నేనెక్కడున్నాను ఆచార్య? మిమ్మల్ని కలవడానికి ఎదురు చూస్తున్నాను. నా ఆదాయానికి అన్ని దారులు మూసుకుపోతాయి. ఒకవేళ నాకు దారులు మూసుకుపోతే అప్పుడు మీకు పూర్తిగా మూసుకుపోతాయి. ఆ రామకృష్ణ పండితుడు.
తెలుసు, నాకు తెలుసు. నిన్న పంతులు ఇంట్లో కూర్చోబెట్టాడు.
అవునా ఆచార్య?
ఈ మహా ఉత్సవంతో పాటు చంద్రమణి రక్షణ బాధ్యత కూడా దక్కింది కదా ఈ దుష్టుడికి. అందుకే మతి భ్రమించినట్టుంది. అధికారం వచ్చిన దగ్గర్నుంచి ఈ దుష్టుడు మన వెనకబడ్డాడు. నీ కష్టాన్ని నేను అర్థం చేసుకోగలను అధికారి. రామకృష్ణ అనే ఆ కంకరరాయి మాటిమాటికి అడుగడుగునా మన విందు భోజనంలో అడ్డుపడుతున్నాడు. ఈ కంకరరాయిని బయటికి తీసి విసిరి పడేయాలి. కూర్చో. నేనన్నీ బాగా ఆలోచించాను. సరే, నువ్విక్కడే ఉండి నేను చెప్పేది చాలా జాగ్రత్తగా విను. ఒక విషయం చెప్పు, ఈరోజు ఈ క్షణానికి మహారాజుగారు దేనికి ప్రాముఖ్యత ఇస్తున్నారు?
శ్రీ మహాగణపతి ఆగమనం కోసం ఏర్పాటు చేసిన ఉత్సవ ఏర్పాట్లకి, చంద్రమణి భద్రత ఏర్పాట్ల గురించి.
ఇంకా చంద్రమణి భద్రత బాధ్యత ఎవరి మీదుంది?
రామకృష్ణ పండితుల మీద.
ఒక్కసారి ఊహించు. ఒకవేళ చంద్రమణి అపహరణకి గురైందనుకో, అప్పుడు అప్పుడేం జరుగుతుంది?
అప్పుడు అందుకు కారణం రామకృష్ణ పండితులనే నమ్ముతారు.
నమ్మి ఏం చేస్తారు?
అప్పుడు పెద్ద ప్రళయం వచ్చేస్తుంది ఆచార్య. మహారాజుల వారి త్రినేత్రం నుంచి ఆ దుష్ట పండితుణ్ణి ఎవ్వరూ కాపాడలేరు. మహారాజే స్వయంగా అతన్ని ఈ విజయనగరం నుంచి బయటికి విసిరిపారేస్తారు. అప్పుడు ఈ పండిత పురాణం శాశ్వతంగా సమాప్తమైపోతుంది. కానీ
కానీ ఏంటి?
ఇది అసలు ఎలా సాధ్యపడుతుంది?
ఎందుకు సాధ్యపడదు?
కానీ దానికోసం చంద్రమణి కూడా అపహరణకి గురవ్వాలి కదా.
అపహరణ జరుగుతుంది కదా.
ఎవరు చేస్తారు?
మనమే చేస్తాం.
ఏంటి ఏంటి ఆచార్య మీరు చెప్పేది? మనం చంద్రమణిని అపహరించడమా? అయ్యో ఆచార్య, ఇలా ఆలోచించడం కూడా ఆత్మహత్య చేసుకోవడంతో సమానం. ఇది ఎలా సాధ్యం ఆచార్య? ఇది అసంభవం.
పైకిలే, పైకిలే, ముందిక్కడి నుంచి బయటికి వెళ్ళు. తప్పు నీది కాదు, నాది. నేను నీలాంటి బలహీనుణ్ణి, పిరికివాణ్ణి, బుద్ధిహీనుణ్ణి ఇందుకు యోగ్యుడనుకున్నాను. నువ్వు ఇందుకే తగినవాడివి. భయంతో వణుకుతూ అలసి సొలసి అర్థిస్తూ చనిపోవడం నీ జాతకంలోనే ఉంది. ఇదే నీ దౌర్భాగ్యం, పిరికితనం. ముందెళ్ళిపో ఇక్కడి నుంచి.
అయ్యో అయ్యో లేదు ఆచార్య, నేను ఎక్కడికి వెళ్ళను. నేను మిమ్మల్ని వదిలి వెళ్ళను. నేను ఎప్పుడు మీతో పాటే ఉంటాను, మీ నీడ పట్టునే ఉంటాను ఆచార్య.
ఈరోజు రాత్రి మనం రాజమహల్కి వెళ్ళి తీరాలి. అక్కడికి వెళ్ళి అన్నిటికంటే ముందు మనం అపహరణకి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి.
ఆచార్య, చంద్రమణి ఏ గదిలో ఉందో అక్కడి నుంచి బయటపడడానికి ఎన్నో మార్గాలున్నాయి.
అదే కదా నేను తెలుసుకోవాలనుకునేది. చంద్రమణిని అపహరించి అక్కడి నుంచి ఎలా బయటపడాలి అని.
తీసుకోండి మహాశయ.
ధన్యవాదాలు. ఈ కషాయం నిజంగా అద్భుతం. తాగగానే అనుభూతి కలిగింది ఉన్నట్టు హాయిగా. ఆ తగడ తగడ తగడ.
గుండప్ప, ఏం ప్రయోజనం లేదు, వారికి ఏమీ కనిపించటం లేదు. రాత్రి సమయంలో వీరికి నేత్రాలు కనిపించవనుకుంటా.
అలా ఎలా జరుగుతుంది?
కొందరి విషయంలో అలా జరుగుతుంది. రాత్రి సమయంలో కళ్ళు కనిపించకుండా పోతాయి.
నువ్వు చెప్పేది నిజమేనా?
నువ్వు వెళ్ళి చూడు. సరే మహాశయ, మేం వెళ్ళొస్తాం. మీరు మీ అభ్యాసాన్ని కొనసాగించండి. రేపు ఉదయం కలుద్దాం. శుభరాత్రి.
శుభరాత్రి. శుభరాత్రి.
ఒక్క విషయం అయితే అస్సలు అర్థం కాలేదు గురువుగారు. మీకు ఈ మహలు గురించి అణువణువు తెలుసు కదా, మరి ప్రణాళిక తయారు చేయడానికి మళ్ళీ ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముందని?
అదేమిటి అంటే ఇది దూరదృష్టి.
చూసావా, దృష్టి సరిగ్గా లేని ముసలాడు దూరదృష్టి గురించి మాట్లాడుతున్నాడు.
అరే, మనకి ఉన్న దృష్టి పోయేలా ఉంది ఈ ముసలోడి గోలలో పడి. అర్థం కాలేదు గురుగారు, దూరదృష్టి అనడంలో మీ ఉద్దేశం ఏమిటో?
మనమిక్కడికి మన దృష్టికోణంతో కాదు, రామకృష్ణ పండితుని దృష్టికోణంతో మహలును చూడ్డానికొచ్చాం. అసలు మనం ఇక్కడికి ఎందుకొచ్చామంటే అతగాడు చంద్రమణి భద్రత గురించి ఏం ఆలోచిస్తున్నాడో పరిశీలించడానికి, ఏం ప్రణాళిక సిద్ధం చేస్తున్నాడో తెలుసుకోవడానికి. అప్పుడే మనం మన అపహరణ ప్రణాళిక సిద్ధం చేసేటప్పుడు అతని ప్రణాళికలోని మెలికలు అర్థం చేసుకుని మన ప్రణాళిక సిద్ధం చేయొచ్చు.
అలాగా? ఈ విషయం నాకైతే అర్థం కాలేదు గురుగారు.
చెప్పాను కదా దూరదృష్టని.
గురుగారు గురుగారు, మీరిందాక చెప్పిన దూరదృష్టి గురించి ఇప్పుడిప్పుడే మాకు అర్థం అవుతుంది.
ఇప్పుడు అర్థమైంది, మీరు ఆ విదేశీ గాయనిని కలవడానికి వచ్చారు.
ముయ్యండి ముయ్యండి మూర్ఖులారా. పదండి పదండి, వెళ్దాం పదండి, పదండి పదండి.
మనం తప్పు దిశగా వెళుతున్నామేమో అనిపిస్తోంది. ముందు అతిథుల గదులు ఆరంభమవుతాయి కదా.
ఉండి తీరాలి కూడా. అతిథి గదులు ఎక్కడో ఒకచోట ఆరంభమవుతాయి కదా. అతిథి గదులుంటే అతిథులుంటారు, అతిథులుంటే తను కూడా ఉంటుంది.
ఎవరు?
విదేశీ బ్లారా.
లారానా?
సమస్య సమస్య ఆ రామ అనే పెద్ద సమస్య. మనల్ని ఏమైనా చేయొచ్చు. మన మహలులో మూల మూలలా క్షుణ్ణంగా చూడాలి, ప్రతి స్థానాన్ని గమనించాలి. ఆ మూల, అలాగే ఈ మూల కూడా.
గురుగారు గురుగారు,
ఆ గురుగారు,
రండి రండి రండి, పదండి పదండి పదండి, త్వరగా పదండి, త్వరగా.
ఒరే మణి, ఆ ముసలాడు అటువైపు వెళుతున్నాడు.
అయినా ఈ ముసలోడికి పగటిపూట సరిగా కనిపించదు, రాత్రిపూట పూర్తిగా గుడ్డివాడైపోతాడు ఈ ముసలోడు.
అయ్యో, గుడ్డివాడు కావటం కాదు, ఆ తెల్ల దొరసాని గోల్లో పిచ్చోడైపోయాడు.
అలాగా?
ఆ అయ్యో, నేనెలా ఆపను?
ఆపు ముసలోడిని, త్వరగా ఆపు. అరే త్వరగా వెళ్ళి కొత్వాల్ గారిని పిలు, వెళ్ళు,
ఆ కొత్వాల్ గారు రండి రండి, కొత్వాల్ గారు రండి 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 రండి, ఆపండి.
రండి, త్వరగా రండి, రండి, ఆపండి ఆపండి,
ఆచార్య, మీరు ఇటు ఎక్కడికి వెళుతున్నారు? వెళ్లాల్సిన మార్గం అటువైపు ఉంది.
ఆ పదండి
అటువైపు పదండి.
సరిగ్గా కనిపించడం లేదు, వెలుగు తక్కువగా ఉంది. అటువైపు వెళ్ళాలా? అయితే అటే పదండి.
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 పోనీలే, ఒక విషయానికి సంతోషంగా ఉంది. ఈ మధురదాసు అపహరణ చేయలేరు.
ఎలా?
అరే, కళ్ళు కనిపించకపోతే ఈ అపహరణ ఏం చేస్తారు?
కేవలం లాతిలి పూతేలామా, పగతి పూత అపహరణ చేయగలదు.
ఆ అవును కదా, నేను ఇలా ఆలోచించనే లేదు.